ఈ ఏడాది కాలంలో ఈ మంచి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని పోవాల, చేసే మంచిని ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో మన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దీన్ని ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇది ఇంటికి ప్రతి గడపకు పోయి మనం చేసే మంచి పనులు ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా 4000 పెన్షన్ దగ్గర నుంచి, అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి మరియు కరెంటు ఛార్జీలు కూడా పెంచుకోకుండా ఉండడం, తల్లికి వందనం, గ్యాసు, ఉచిత గ్యాసు పంపిణీ కార్యక్రమాన్ని, ఇంకా సమస్యలున్నా తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ